మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆదిలాబాద్ లో ప్రధాని Narendra Modi పర్యటన కొనసాగుతోంది. పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన ఆయన బీజేపీ నిర్వహించిన విజయ సంకల్ప సభలో పాల్గొన్నారు. కుటుంబ పార్టీలతో ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదని మోదీ చెప్పారు. ఎన్నికల కోసం కాదు, అభివృద్ధి భారత్ కోసమే ఆలోచిస్తున్నామని పేర్కొన్నారు. చెంచులు, కొండరెడ్లు, చిన్న ఆదివాసీల ప్రగతికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. మోదీ గ్యారంటీ అంటే గ్యారంటీగా పూర్తి అయ్యే గ్యారంటీ అని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ మోసం, దోపిడీ పాలన పోయిందన్న మోదీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం పేరుతో దోపిడీ చేసిందని ఆరోపించారు. అటు బీఆర్ఎస్, ఇటు Congress ప్రజలను మోసం చేస్తున్నాయని మండిపడ్డారు. మోసం, దోపిడీనే ఈ కుటుంబ పార్టీల సిద్ధాంతమని విమర్శించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.